నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress మంత్రివర్గంలో కొత్తగా ముగ్గురికి చోటు దక్కింది. అది పెద్ద ఎత్తున చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి మంత్రివర్గం కాస్త ఎక్స్పాన్షన్కి నోచుకుంది. సో ఇప్పుడు కొత్తగా చోటు దక్కించుకున్నటువంటి ముగ్గురు మంత్రుల్లో మక్తల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి vakiti srihari ఒకరు. ఆ వెంటనే ఆయన్ని ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నియమించింది. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఇన్ఛార్జ్ మంత్రులుగా చాలా కీలకమైనటువంటి రోల్ ఉంటుంది. దీంతో జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలతో సమీక్ష సమావేశం కోసం ఆయన ఖమ్మంకు వచ్చారు తాజాగా. అప్పటికే ఆయన షెడ్యూల్ను కూడా పౌర సంబంధాల శాఖ కూడా అఫీషియల్గా ఖరారు చేస్తూ సమయం కూడా కేటాయించింది. సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లతో కలిసి ఖమ్మం కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే ఇందుకు ఇన్ఛార్జ్ మంత్రి vakiti srihari పెద్ద కాన్వాయ్తో హైదరాబాద్ నుంచి హుటాహుటిన ఖమ్మంకు వచ్చారు. ముందుగా డిప్యూటీ సీఎం భట్టిని కలిసి తనకు మంత్రిగా అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు కూడా తెలిపారు. అక్కడే అసలు ట్విస్టు నెలకొంది. మరి ఆ సమీక్షకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో సడన్గా vakiti srihari ఖమ్మం నుంచి వెళ్ళిపోయారు. ఎంత స్పీడ్గా, ఎంత ఫాస్ట్గా హైదరాబాద్ నుంచి ఖమ్మంకు వచ్చారో అంతే ఫాస్ట్గా ఖమ్మం నుంచి హైదరాబాద్ కూడా రిటర్న్ అయిపోయారు. ఏం జరిగింది అనేది ఇప్పుడు అక్కడ పెద్ద సస్పెన్స్, అందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే జిల్లా కలెక్టర్ అనుదీప్ మర్యాదపూర్వకంగా మంత్రిని కలవకపోవడంతోనే మంత్రి అలిగి వెళ్ళిపోయారని మొదటగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అనంతరం కాసేపటికి మంత్రి శ్రీహరిని కలెక్టర్ కలిసి బొకే అందించినటువంటి ఫోటోలు బయటికి రావడంతో అసలు ఏం జరిగింది అని ఆరా తీసే ప్రయత్నం అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అయితే కలెక్టర్ పిలవకపోవడంతో మంత్రి వెళ్ళిపోలేదనేది కూడా కొంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దానికి మరో కారణం ఉందన్న టాక్ ఇప్పుడు ప్రస్తుతం కొంత హాట్ టాపిక్గా మారుతుంది. అంటే కొన్ని మీడియా సంస్థలు అట్లాగే సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం చూస్తే కొంత కలెక్టర్ ప్రోటోకాల్ పాటించకపోవడంతో మంత్రి అలిగి వెళ్ళిపోయారని బ్రేకింగ్లు కూడా వచ్చాయి. అంటే కొంత లోపాయకారిగా ఏం జరిగిందో తెలియక అంత అధికారులపై నెపం నెట్టేశారు మొత్తం అంతా. కానీ సమీక్ష సమావేశానికి మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు అందుబాటులో లేకపోవడంతో ఇన్ఛార్జ్ మంత్రి సమీక్షకు హాజరు కావటం సబబు కాదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కొత్తగా ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించినటువంటి మంత్రి ఎవరైతే vakiti srihari గారు ఉన్నారో ఆయనకు చెప్పినట్లుగా తెలుస్తోంది. దీంతో ఖమ్మం వరకు వచ్చినటువంటి మంత్రి అర్ధాంతరంగా హైదరాబాద్ వచ్చేసినట్టుగా సమాచారం. అయితే మంత్రి అలా వెళ్తే తమకు చెడ్డ పేరు వస్తుందని భావించినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పొన్నం ప్రభాకర్ తెలివిగా వ్యవహరించినట్లుగా తెలుస్తోంది ఈ వ్యవహారంలో. అంటే ఈ క్రమంలోనే తనకు మంత్రి పదవి రావడానికి కృషి చేసినటువంటి డిప్యూటీ సీఎం భట్టిని కలవటానికి ఖమ్మంకు వచ్చి మరీ కృతజ్ఞతలు చెప్పినట్లుగా మంత్రి శ్రీహరితో చెప్పించే ప్రయత్నం వాళ్ళు చేసినట్లుగా తెలుస్తోంది. అలా చెప్పినటువంటి మంత్రి అక్కడి నుంచి అటే హైదరాబాద్కు వెళ్ళిపోవటం ఇప్పుడు కొత్తగా చర్చనీయాంశంగా మారుతోంది. మరి ఇటీవల మంత్రివర్గ విస్తరణలో మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరికి క్యాబినెట్లో సుదీర్ఘంగా నిరీక్షణ తర్వాత చోటు దక్కింది. బీసీ సామాజిక వర్గం మరియు ముఖ్యంగా ముదిరాజ్ సామాజిక వర్గం కోటాలో ఆయనకు మంత్రి పదవి దక్కింది. అయితే కొత్త మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయనకు ఖమ్మం ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా బాధ్యతలను అప్పచెప్పింది తాజాగా రేవంత్ ప్రభుత్వం. అప్పటి వరకు ఖమ్మం ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ బాధ్యతల నుంచి ఆయన తప్పుకున్నారు. అయితే గతంలోనే ఖమ్మం ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా నేతలతో ఒక్కసారి మాత్రమే సమావేశం నిర్వహించినట్టుగా కూడా ఈ సమీక్షలు నిర్వహించినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఆయన సమీక్ష జరపకపోవటం కూడా చర్చనీయాంశం అవుతోంది ఈ సందర్భంగా. మరోవైపు ఇదే జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు అత్యంత కీలకంగా ఇప్పుడు ప్రభుత్వం క్యాబినెట్లో ఉండటం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పెద్దగా సమీక్షపై ఆసక్తి చూపలేదని కూడా కొందరు ఆయన సన్నిహితులు చెప్తూ ఉన్నారు. సో మొత్తం మీద జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో తొలిసారి అడుగుపెట్టినటువంటి వాకిటి శ్రీహరికి అర్ధాంతరంగా ఖమ్మం నుంచి వచ్చేయాల్సినటువంటి పరిస్థితి పంపించి వేయటంతో అంత అవాక్ అయినటువంటి నేపథ్యం చూస్తున్నాం. సో ఇప్పుడు బీసీ మంత్రిని ఈ తరహాలో అవమానించడం కరెక్ట్ కాదని పలువురు బీసీ సంఘాల నేతలు కూడా కొంత సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇదే అంశంపై మంత్రిని స్పందించినటువంటి నేపథ్యంలో ఆ ప్రయత్నం చేస్తే అందుబాటులోకి కూడా రాలేదని కూడా కొందరు ప్రచారంలోకి తీసుకొచ్చారు. సో ఏది ఏమైనా ఇన్ఛార్జ్ మంత్రిగా జిల్లాకు వచ్చినటువంటి శ్రీహరికి ఈ తీరుగా స్వాగతం ఉంటుందని ఆయన కూడా ఊహించి ఉండరు. ఇది ఒక రకంగా ట్విస్ట్గానే చెప్పాలి. కొత్తగా మంత్రి బాధ్యతలు చేపట్టారు కనుక Congress రాజకీయాలు ఇంకా అర్థం చేసుకోవాల్సింది ఇంకా ఉందని చాలామంది రాజకీయ నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి నేపథ్యం. సో ఇది నిజంగానే బీసీ మంత్రిగా ఉన్నటువంటి వాకిటి శ్రీహరికి ఒక అవమానంగా భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.